ఈరోజు సుప్రీంకోర్టులో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరైతే పార్టీ ఫిరాయించారో వాళ్ళపైన ఈరోజు విచారణ జరగనుంది. ఏంటంటే కారు గుర్తుపైన గెలిచి అధికార congress పార్టీలో చేరిన 10 మంది ఎమ్మెల్యేలపై ఈ కేసు మంగళవారం దేశ సర్వోన్నత న్యాయస్థానం మరోసారి విచారణ జరపనుంది. ఈ పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేలు ఎవరంటే ఫస్ట్ కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, దానం నాగేందర్ల పైన ఈ పాడి కౌశిక్ రెడ్డి అండ్ వివేకానందులు లీవ్ పిటిషన్ వేసారు. వేస్తే ఇప్పుడు సరే, ఒకవేళ అనర్హత వేటు వేసి ఒకవేళ బీఆర్ఎస్ పార్టీకి అనుకూలమైన తీర్పు వస్తే ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఎక్కడి నుంచి వచ్చారు? బీఆర్ఎస్ నుంచి వచ్చారు. మళ్ళీ ఒక పోటీ అయితే అనివార్యమవుతుంది, కంపల్సరీ పోటీ. కంపల్సరీ పోటీ అనివార్యమైనప్పుడు ఇందులో ఎవరెవరు గెలుస్తారు? congress పార్టీ నుంచి ఎవరు గెలుస్తారు? బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరు గెలుస్తారు అంటే ఇప్పుడు దానం నాగేందర్ ఉన్నాడు. దానం నాగేందరు కంపల్సరీ గెలిచే సీటు. ఆయన బీఆర్ఎస్లో ఉండని, congress లో ఉండని, ఇంకేదన్నా పార్టీలో ఉండని, దానం నాగేందర్ ఈయన గెలిచే సీటు కంపల్సరీ గెలుస్తాడు. ఇంకొకటి ఎవరు? సీనియర్ లీడరు ఈయన కడియం శ్రీహరి గెలుస్తాడు. ఎట్లయినా ఆయన గెలిచేట ఆయన. ఈయన గూడెం మహిపాల్ రెడ్డి, ఈయన గెలిచే సీటే. పోచారం గెలిచే సీటే. అరకపూడి గాంధీ గెలిచే సీటే. సంజయ్ కుమారు ఈయన గెలుస్తాడు. ప్రకాష్ గౌడ్ ఈయన గెలుస్తాడు. కాలే యాదయ్య అంటే చెప్పలేము. ఇంకొకరు ఇంకా ఇద్దరు ఉన్నారు. వాస్తవానికి ఇప్పుడు 10 సీట్లు పోటీ చేస్తున్నారు. మళ్ళీ రీ ఎలక్షన్లు వచ్చినాయి అంటే ఈ 10 సీట్లల్లో 6 నుంచి 7 సీట్లు congress ఎట్లయినా కైవసం చేసుకుంటుంది. 6 నుంచి 7 సీట్లు కైవసం చేసుకున్నాక పోతే ఒక 3 సీట్లు పోతాయేమో. ఎవరికి నష్టం ఇది? బీఆర్ఎస్ పార్టీకే నష్టం. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? బీఆర్ఎస్ నుంచి వచ్చారు. కాబట్టి 10 మంది ఎమ్మెల్యేలకు 10 మంది బీఆర్ఎస్ పార్టీ వేరేలను పెట్టి గెలిపించుకుంటుందా? గెలిపించుకోలేదు. ఇప్పుడు ఎందుకంటే congress పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి ప్రజలు కూడా ఏ పార్టీ అయితే అధికారంలో ఉన్నదో వాళ్ళనే గెలిపిస్తే ఏమైనా పథకాలు కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, పనులు ఉంటాయి, పనులు చేయించుకోవచ్చు అని చెప్పేసి అధికార పార్టీ ఎమ్మెల్యేలనే గెలిపిస్తారు. ఖచ్చితంగా బీఆర్ఎస్కి నష్టం జరుగుతుంది. కాకపోతే గతంలో trs ప్రభుత్వం ఉన్నప్పుడు ఇవి వలసలు ప్రోత్సహించింది ఎవరు? kcr. ఏమన్నాడు ఒకసారి ప్రెస్ మీట్లో, ఏందా ఇదేంది, ఇది తప్పు కదా, మీరు ఇంతకుముందు అన్నారు ఓ పార్టీలో గెలిచి ఓ పార్టీలోకి వస్తే అది దానంత సిగ్గుమాలినది ఇంకొకటి లేదని చెప్పేసి మాట్లాడారు. కానీ ప్రెస్ మీట్లో ఒక రిపోర్టర్ అడిగితే ఏమన్నాడంటే, అవునయ్యా వాళ్ళు వస్తాంటే మేము వద్దంటామా, వాళ్ళు వస్తా అన్నారు కాబట్టి మేము తీసుకున్నామని మాట్లాడిండు. మరి ఇవాళ సేమ్ అదే వీళ్ళు వస్తాని congress పార్టీలోకి పోతే మళ్ళీ ఇప్పుడు మీకు ఏం మంటలేస్తుంది? ప్రోత్సహించిందే మీరు, మళ్ళీ ఇప్పుడు వ్యతిరేకిస్తున్నారు. అంటే అంగోస్తే అంగుమలే, లేకుంటే మింగుమలే అన్నట్టున్నది మీ కథ.